ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరీ దేవ్యై నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారము. ముందుగా మేము శత్రు నాలుక స్తంభన గురించి ఒక వీడియో చేసాము. ఆ వీడియోలో మంత్రం చెప్పలేదు. ఫోన్ చేసి మంత్రము చెప్పండి అని అడుగుతున్న వాళ్ళకి నేను ఈ వీడియోలో ఆ మంత్రం చెప్పడం కోసమై ఈ వీడియో చేస్తున్నాను. ఈ మంత్రము ముందుగా చెప్పినట్లుగా అన్ని విధాలుగా మీరు ఉపయోగించవచ్చు శత్రువులకి. నేను ముందు వీడియోలో ఏమైతే చేసి చెప్పి ఉన్నానో అదే ప్రకారం మీరు చేయవచ్చు. మంత్రం వచ్చి వారాహిదేవి మంత్రము చాలా స్పీడ్గా పనిచేస్తుంది, తొందరగా పని అవుతుంది. మన గురించి ఎవరైనా తప్పుగా అనుకుంటే, వాళ్ళు మన గురించి ఏమన్నా చెయ్యాలన్నా మాట్లాడాలనుకుంటే మంచిగా అయితే మంచిగానే ఉంటుంది, చెడ్డగా అయితే వాళ్ళకి చెడు జరుగుతుంది. మన గురించి ఆలోచిస్తేనే వాళ్ళ నోట్లో నాలుక జల వచ్చేసి దురద. అలాంటి మంత్రం ఇది. ఈ మంత్రం మీరు మీ శత్రువులు ఉంటేనే చేయండి, లేదనుకుంటే వాళ్ళు మీకు చూద్దాము అని వాళ్ళ పక్కింటి వాళ్ళ మీద, ఎదురింటి వాళ్ళ మీద, నా పక్కన ఉన్న స్నేహితుల మీద ప్రయత్నం చేద్దాం అనుకుంటే అది మీకే రివర్స్ రావచ్చు, అది మీకే తగులుతుంది మళ్ళీ వచ్చి. అటువంటి వ్యధవేష్టాలు వేయకుండా మీకు నిజంగా శత్రువులు ఉంటేనే చెయ్యండి, లేదంటే ఖచ్చితంగా మీకు రివర్స్ అవుతుంది. దాని ప్రభావము ఇంకా మీరు నేను చెప్పను. శత్రువులు ఉంటేనే చేయండి, శత్రువులు లేకపోతే చెయ్యొద్దు, ఇబ్బంది పడతారు. తమాషాకు కూడా అనుకో చెయ్యొద్దు. నిజంగా వాళ్ళ నుంచి మాకు నష్టం జరిగింది, 10 మందిలో అవమానం జరిగింది అనుకున్నప్పుడు ఈ మంత్రం ప్రయోగం చేసుకోండి. చాలా స్పీడుగా తొందరగా పని అవుతుంది ఈ మంత్రంతో, రిజల్ట్ వస్తుంది. తప్పు ఒప్పు లేకుండా అమాయకుల మీద మాత్రం ప్రయోగించవద్దు. మనము వారిని ఏమి చేయలేము, మనకి డబ్బులు లేవు, జనబలం లేదు, ధనబలం లేదు, మనకి ఏది లేదు, వీడిని ఎలా పడగొట్టాలి అని ఆలోచన ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటారు. ఈయన ఏమైనా పడగొట్టాలి, చెయ్యాలని. అలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని పట్టుకుంటే వాళ్ళు బిక్కిరి బిక్కిరి కాదు, ఊపిరి ఆడకుండా గిరగిరలాడతారు. మన ముందు నిలబడాలంటేనే నిలబడలేరు, అట్లా ఉంటుంది. కాబట్టి ఈ మంత్రం ఈ విధంగా ఉంటుంది.
ఓం ఐం గ్లౌం వార్తాలి వారాహి వారాహి వరహాముఖి సర్వశత్రు జిహ్వస్తంభనం కురు హూం ఫట్ స్వాహ. ఓం ఐం గ్లౌం వార్తాలి వారాహి వరహాముఖి సర్వశత్రు జిహ్వస్తంభనం కురు కురు హూం ఫట్ స్వాహ. ఓం ఐం గ్లౌం వార్తాలి వారాహి వరహాముఖి సర్వశత్రు జిహ్వస్తంభనం కురు కురు హూం ఫట్ స్వాహ. జిహ్వ అంటే నాలుక, నాలుక, నాలుక మీద పుండులు వస్తాయి, గులలో దురద వచ్చింది అన్నమాట. నేను చేయకూడదు అనుకున్నాము, కానీ కొంతమంది ఫోన్ చేసి అడుగుతుంటే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాం, తట్టుకోలేకపోతున్నాం, వాళ్ళు మా చాలా ఇబ్బంది పెడుతున్నారు, కావాలని హింసిస్తున్నారు. మా పని మేము చేసుకున్నా కూడా మమ్మల్ని వాళ్ళు, మేము 10 మంది ఉన్నాం, మాకు డబ్బు ఉంది, మేమేం చేసినా నడుస్తుంది, ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని వాళ్ళు దురహంకారంతో వాళ్ళు అలా చేస్తున్నారు. మాకేదన్నా మంచి మంత్రము తంత్రము చెప్పమన్నారు. మాకు తెలిసిన దాన్ని మేము చెప్తున్నాం. మీకు అనవసరంగా మాత్రం చేయొద్దు, తప్పు ఒప్పు లేకుండా చేయొద్దు. మీకు నష్టం జరిగి ఉండాలి, నీకు అవమానం జరిగి ఉండాలి. ఈ మంత్రము పొలం జమీన మధ్యలో నిలబడి చేసుకోవాలి. చేసుకుంటే ఇంకా తొందరగా రిజల్ట్ వచ్చిద్ది. మీకేమైనా మంత్రతంత్ర ప్రయోగాలు పనులు కాకుండా దిగ్బంధనం చేయటము, కట్టులు వేయటము కనుక ఉన్నట్లయితే అవన్నీ కూడా కట్ అయిపోతాయి. కట్ అయిపోయి చేసిన వాళ్ళకి రివర్స్ పోయిద్ది. అంత శక్తివంతమైన మంత్రం. వార్తాలి వారాహి వార్తాలి వరహాముఖి సర్వశత్రు జిహ్వ స్తంభనం కురుకురు హు ఫట్ స్వాహ. బాగుంటుంది ఈ మంత్రం. వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా చెప్పుకోవచ్చు. పూజ చేసి దారిని వస్తున్నా పోతున్నా, ఆఫీసులో ఎవరైనా మీ గురించి చెప్పుకుంటున్నా, ఇంకా ఎక్కడైనా ఇంట్లో కానీ కుటుంబంలో కానీ ఇంటి పక్కన వాళ్ళు కానీ అందరికీ ఉపయోగపడుతుంది. నిజంగా మీకు శత్రువులు ఉండి మీకు ఇబ్బందికరంగా ఉంటే మాత్రమే చెయ్యండి, లేదంటే మీకు రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకటికి 3 సార్లు చెప్తున్నా, మీకు నిజంగా శత్రువులు ఉన్నారు, వాళ్ళ వల్ల మాకు అవమానం జరుగుతుంది, నష్టం జరుగుతుంది అనుకుంటూనే చెయ్యండి. అనవసరంగా చూద్దాము అని చేసుకుంటే నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి, హెచ్చరిస్తున్నాను. చాలా శక్తివంతంగా పనిచేస్తుంది ఈ మంత్రము. జై వారాహిదేవి.